ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనము నుండి 21వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయరాదు. కాలము సమీపమై ఉన్నది. బహుశా క్రీస్తు రెండవ రాకడ సమయము సమీపమై ఉన్నదని హెచ్చరించుచున్నాడు. పాపులు మారుమనస్సు పొందు సమయము కూడా ముగిసినది గనక అన్యాయము చేయువాడు అన్యాయమును చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు అపవిత్రునిగానే ఉండనిమ్ము, నీతిమంతుడును నీతిమంతునిగానే ఉండనిమ్ము. ఇక వారిని మార్చ సమయము లేదని హెచ్చరించుచున్నాడు. ఎవరిని ఒత్తిడి చేయనవసరం లేదు. ఎవరి ఇష్టానుసారంగా వారు జీవించవచ్చు. తీర్పు క్రీస్తు స్వాధీనంలో ఉన్నది. 12, 13 వచనములలో యేసు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నదని హెచ్చరించాడు. ఎవరి క్రియల ఫలము వారికి ఇచ్చుటకు క్రీస్తు వచ్చును. ఆయనే ఆదియు అంతమునై ఉన్నాడు. దీని భావము క్రీస్తు సంపూర్ణుడై ఉన్నాడు, నిత్యత్వమును కలిగి ఉన్నాడు మరియు అధికారం కలిగి ఉన్నాడని తెలుపుతూ ఉంది. 14, 15 వచనములలో నూతన యెరూషలేము పట్టణములో ప్రవేశించుటకు అర్హత గలవారు జీవవృక్షమునకు హక్కు గలవారై ఉందురు. వారు తమ వస్త్రములను ఉదుకుకొని గుమ్మములో నుండి ప్రవేశించుదురు. అనగా వారి జీవితములను శుభ్రపరచుకొని మురికి జీవితాలను పరిశుభ్రపరచుకుని వారై ఉండాలి. అటువారు ధన్యులు. వారు మాత్రమే దేవుని పట్టణములో ప్రవేశించెదరు.
దేవుని పట్టణములో ప్రవేశము లభింపక వెలపట నుండువారు వారు ఎలాంటి వారు అన్న విషయాన్ని ఈ అధ్యాయం 15వ వచనములో తెలుపబడింది. కుక్కలు అనగా అపవిత్రత, అస్పృశ్యతకు సూచన. అట్టి అపవిత్రమైన మలిన జీవితాలు కలవారు కుక్కవలే కక్కిన కూటికి ఆశపడేవారు. అనగా విడిచిపెట్టిన పాపముని మరలా మరలా చేయుటకు ఆశించేవారు. వారు దేవుని రాజ్యమునకు వారసులు కారు. మాంత్రికులు నిజమైన దేవుని యందు విశ్వాసముంచక దురాత్మలను, సాతాను శక్తులను ఆశ్రయించువారు. వ్యభిచారులు. విగ్రహారాధన కూడా వ్యభిచారమే. వ్యభిచారము దేవుని దృష్టికి వ్యతిరేకము. నాలుగవది నరహంతకులు. నరుడు జీవాత్మ గలవాడు. అట్టి దేవుని ఆత్మను కలిగిన నరుణ్ణి చంపుట దేవునికి వ్యతిరేకము. 5 విగ్రహారాధికులు. 6 అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలపట ఉందురు. అట్టి క్రియలు చేయువారు దేవుని పట్టణంలో ప్రవేశింపరు. 16వ వచనంలో యోహానుకు చూపబడింది, తెలుపబడినవి సత్యములై ఉన్నవని క్రీస్తు ధృవపరుచుచున్నాడు. ఈ గ్రంథము క్రీస్తు అనుగ్రహించు ప్రత్యక్షత. ఈ దర్శనమును నేనే యోహానుకు బయలుపరిచానని యేసు ప్రభువు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఈ సంగతులను సంఘములకు సాక్ష్యమిచ్చుటకు క్రీస్తు తన దూత ద్వారా బయలుపరిచాడు. అవి సత్యములను తప్పక నెరవేరును అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. 17వ వచనములో దేవుని యొద్దకు వచ్చువారికి ప్రకటన గ్రంథము గొప్ప ఆహ్వానాన్ని తెలుపుతూ ఉంది. ఈ ఆహ్వానము సకల ప్రజలకు ఇవ్వబడిన బహిరంగ ఆహ్వానమై ఉన్నది. ఇది సార్వత్రిక ఆహ్వానమని చెప్పవచ్చు. సకల ప్రజలు క్రీస్తు సహవాసములోనికి ఆహ్వానించబడుతూ ఉన్నారు. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్మని ఆహ్వానిస్తున్నారు. పెండ్లి కుమార్తె క్రీస్తు సంఘము, పెండ్లి కుమారుడు క్రీస్తు ఆత్మ గనుక ఈ ఆహ్వానము సర్వసంపూర్ణమైనది. క్రీస్తు మరియు ఆయన వధువు సంఘము ఇరువురు ఆహ్వానిస్తున్నారు. ఈ ఆత్మయే ప్రవక్తల ద్వారా, దైవ సేవకుల ద్వారా అన్ని కాలములలో ప్రజలను దేవుని యొద్దకు ఆహ్వానించారు. 7 సంఘములతో క్రీస్తు మాట్లాడాడు. వినువాడు రమ్ము అని చెప్పవలెను.
అయితే ఈ మాటలో ప్రతి క్రైస్తవ విశ్వాసి ఇతరులను దేవుని పట్టణములోనికి, క్రీస్తు సహవాసములోనికి ఆహ్వానించవలసిన వారై ఉన్నారు. ఇతరులను క్రీస్తు యొద్దకు నడిపించవలసిన వారై ఉన్నారు. దప్పిగొనిన వారిని రానిమ్ము, ఇచ్చయించు వారిని జీవజలము ఉచితముగా పుచ్చుకొననిమ్ము అని దప్పిగొనిన వారికి జీవజలము ఇవ్వబడునని ఆహ్వానిస్తున్నాడు. అవసరతలో ఉన్నవారి అవసరత తీర్చబడునని వాగ్దానం చేయుచున్నాడు. ఆయన యొద్దే జీవజలము లభించును. ప్రియ సోదరులారా, 18, 19 వచనములలో ఈ ప్రవచన వాక్యములకు దేనిని చేర్చరాదని, దేనిని తొలగించరాదని కఠినముగా హెచ్చరించబడింది. దీనిలోని విషయములను తప్పుగా బోధించరాదు. కొన్నింటిని అసత్యములని, మరికొన్నింటిని సత్యములని తీర్పు తీర్చలేము. ప్రజలను అవిశ్వాసమునకు నడుపు చెడు బోధలు చేయరాదు. సత్యమునకు విరోధమైన దానిని బోధించుట శాపగ్రస్తము. సత్యాన్ని మార్చి తారుమారు చేసి బోధించ తలంచుట కూడా కఠినమైన విషయమే. ప్రాచీన దినములలో రచయితలు గ్రంథములకు క్రొత్త వాటిని చేరుస్తూ కొన్నింటిని తొలగిస్తూ ఉంటారు. ఈ గ్రంథము అలాంటిది కాదని హెచ్చరించుచున్నాడు. దీనికి దేనిని చేర్చరాదు. ఇందులో నుండి దేనిని తొలగించుటకు యోహాను కూడా అధికారము ఇవ్వబడలేదు. యోహాను దర్శనములో తాను చూచినవి వినినవి మాత్రమే గ్రంథస్థము చేయుటకు ఆదేశించబడ్డాడు. అయితే ప్రియులారా, అంతేకాకుండా 20, 21 వచనములలో ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. యోహాను ఆమేన్, ప్రభు అయిన యేసు రమ్ము అని ఆహ్వానిస్తున్నాడు. భయంకర హింసల కాలంలో యోహాను యేసు త్వరగా రావాలని ఆశించుట సహజమే. క్రీస్తు అంతం వరకు తన సేవకులకు, సేవకురాండ్రకు తోడుగా ఉంటాడు. చివరగా ఈ గ్రంథము ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడయుండునుగాక, ఆమేన్ అనే ఆకాంక్షతో ముగించబడింది. అవును, యేసుక్రీస్తు తన విశ్వాసులకు సదాకాలము సర్వావస్థలలో, సకల విధములైన సమస్యలలో, ఆనంద సంతోషములలో తోడుగా ఉండి నడిపిస్తాడు, దీవిస్తాడు, తన నామమును మహిమపరుచుకుంటాడు. ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము ముగించబడింది.
ప్రియ సోదరులారా, ఇంతవరకు ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు 4 సంవత్సరాల కాలము పట్టింది. అయితే దేవుడు తన కృప చూపి ఆరోగ్యమిచ్చి ఇంతవరకు నడిపించినందుకు దేవాది దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మీరు కూడా శ్రద్ధగా విన్నందుకు మిమ్మును మీ కుటుంబములను దేవుడు బహుగా దీవించునుగాక. దేవుడు తప్పక మీ కుటుంబములకు తోడయుండి మిమ్మును నడిపించునుగాక. ప్రార్థన. జీవము గల తండ్రి, మీకు స్తోత్రములు. మీరు కృప ఇచ్చి గత 4 సంవత్సరాల నుండి నాయన ఈ వేద భాగమును ధ్యానించుటకు కృప ఇచ్చారు. క్లుప్తమైన సందేశములను మాకు అనుగ్రహించారు. మీకు స్తోత్రములు. ఈ మాటలు విన్న బిడ్డలను దీవించండి. అనారోగ్యము చేత ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.